కృష్ణ గారు, కృష్ణంరాజు గారు తేనె మనుషులు సినిమాకి హీరోగా ఆడిషన్స్ కి వెళ్లారు. కృష్ణ గారు సెలెక్ట్ అయ్యారు, కృష్ణంరాజు గారు సెలెక్ట్ కాలేదు. కానీ చిలకా గోరింక సినిమాలో ఎంపికయ్యారు. ఈ మూవీ పర్వాలేదనిపించింది, కానీ పెద్ద హిట్ కాదు. తరువాత చిన్న చిన్న పాత్రలో నటించాల్సి వచ్చింది. సినిమా ఆఫర్లు రాలేదు. అలాంటి టైంలోనే కృష్ణరాజు గారు విలన్ గా మారాడు. ఆ టైంలోనే కృష్ణ గారి సినిమా నేనంటే నేనేలో విలన్ గా చేశాడు. అంతేకాదు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు సినిమాలో విలన్ గా, సెకండ్ హీరోగా నటించి అలరించాడు. దాదాపు 8 ఏళ్ల వరకు ఇలా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాడు. ఆ టైంలోనే కృష్ణవేణితో హిట్ కొట్టాడు. కానీ ఆయనకు పేరు రాలేదు. పరివర్తన మూవీ బాగానే ఆడింది, కానీ బ్రేక్ తేలేకపోయింది. ఆ టైంలోనే భక్త కన్నప్ప మూవీ వచ్చింది. ఆ సినిమా ఆయనకు తిరుగులేని స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఆ సినిమాతో కృష్ణ గారికే పోటీ ఇచ్చాడు కృష్ణరాజు గారు. అమరదీపం, జీవన తరంగాలతో ఆయన రేంజ్ మారిపోయింది. కటకటాల రుద్రయ్యతో తిరుగులేని సూపర్ స్టార్ అయిపోయాడు కృష్ణరాజు గారు. ఆ టైంలో కృష్ణ, శోభన్ బాబులకే కాదు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కూడా పోటీ ఇచ్చాడు. అలా తనకంటూ గొప్ప ఇమేజ్ ని, స్టార్డమ్ ను సంపాదించుకున్నాడు. ఫ్యాన్ బేస్ ని బిల్డ్ చేసుకున్నాడు. తిరుగులేని స్టార్ అయ్యాడు. 5.5 దశాబ్దాల పాటు నటుడిగా రాణించాడు కృష్ణరాజు గారు. రెబల్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంతకీ మీరు కృష్ణరాజు గారి సినిమాలు చూసారా? చూసుంటే ఆయన నటించిన సినిమాలో మీకేది ఇష్టమో కింద కామెంట్ చేసింది.